హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? మినపగారెలు మిక్సీలో చేస్తే అంత బాగా రావు కదండి, కానీ నేను ఈ టిప్స్ చెప్తున్నాను. ఇవి చేసి మీరు ఇలా ఫాలో అయితే తప్పకుండా మీకు వడలు కరకరలాడుతూ బాగా వస్తాయి. నేనైతే మినపప్పు ఒక కప్పు నీళ్లు పోసి బాగా రెండుసార్లు కడిగేసి దాన్ని ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నానండి. ఒక గంట నుండి రెండు గంటలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు మొత్తం తీసేసి దీంట్లో ఒక ఆలు కూడా వేసి, పచ్చి ఆలు వేసానండి నేను. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు మినపప్పు మీరు ఫ్రిడ్జ్లో నానబెడితేనే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం నీళ్లు పోసుకుని మినపప్పుని ఇలా గ్రైండ్ చేసేసుకోవడమే. తర్వాత రెండు స్పూన్ల బియ్యం పిండి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం ఇంగువ అన్నీ వేసి ఉప్పు వేసి కలిపేసుకోవడమే. మనం ఏం చేస్తున్నామంటే దీంట్లో ముఖ్యంగా రెండు టిప్స్ మీరు ఫాలో అవ్వండి. ఒకటి, రెండు స్పూన్ల బియ్యం పిండి. తర్వాత మనం మినపప్పుని మిక్సీలో నా మిక్సీలో వేసే ముందు రెండు గంటల ముందు ఫ్రిడ్జ్లో నానబెట్టేసాం. నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. మీకు చేత్తో వేయడానికి వడలు కష్టమైతే ఇలాగా మన టీ వడకట్టేది ఉంటుంది కదండి, దాని మీద ఇలా వడలు తట్టుకుని మీరు నేరుగా ఆయిల్లో వేసేయచ్చు. బిగినర్స్కి అయితే ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు మంచి కలర్ ఇలా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించేసుకుంటే కమ్మ కమ్మటి మినపగారెలు రెడీ. మిక్సీలో వేసినా కూడా గ్రైండర్ లాగా సాఫ్ట్.